పోయి వేస్తే మూడు ఇస్తాను.
మూడు
దా పోయేటప్పుడు చంపేసామనుకో నా యొక్క మూడు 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 ఆరు గుప్పెళ్ళు.
మూడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇస్తారు కదండి.
ఆ మొత్తం నా వాళ్ళకానే
చచ్చిపోట నేను ఐదు నిమిషాలు చేయనండి.
ఇదిగోరే ఇదిగో మట్టి కంచం మట్టి ముద్ద మొత్తం నేల చూరులు కాడనే ఉండవు.
ఓయ్ సర్లేండి, తీసిపోతాలేండి.
ఇదే రే తీసిపో తీసిపోయావని ఏడు మూట కట్టి పెడతా. ఆ మూటని లేపితే లేపుకో, లేకపోతే వదిలిపెట్టు.
ఏ మూట ఏ మూట నాకే వాళ్ళు వేసిద్దండి, నాకు వద్దండి. లేచిన వరకు లేపుకొని పోతాలే. ఆ మూట ఆ మూట నేనే లేచేది, అసలే బక్కువండి అయితే. కూర్చో కూర్చోడా.
అయ్యా అయ్యా,
ఏంది అన్ని అలివి కానీ నాకు గొప్ప చెబుతారు. అసలే నేను బక్కువండి అయితే.
ఏనాయనా ఉదయమే ముండా ముండా అంటున్నారు.
ఏం లేదండి, మీ కష్టాల్లో కుష్టాలు ఉన్నాడు కదా.
నేనే
ఎక్కువమా ఈ ఉత్తమ మాటలు ఎందుకు, ఉత్తమ మాటలు ఎందుకు అవుతావు నీకు?
ఆ బండిలో కూర్చో,
అయ్యా ఈ కుష్ఠంలో
ఆ బండిలో కూర్చో. లేదు లేదు ఏంటి పాకేసి పాకాల పడి వెళ్ళమని చెప్పారు, నన్ను పంపించారు.
అలాగే అలాగే నాయన.
ఆహా కుదరదు.
ఆ గడగడ వణుకుతున్నాయి. ఆ గిలక బండి ఎక్కలేక ఆ సీము రక్తమున జారి భూమి అందున పడిపోయానమ్మా,
ఆహా రామ రామ శ్రీరామ రామ
భూమి అందున పడిపోయానమ్మా.
రామ రామ శ్రీరామ రామ
ఏమైనా శ్రీ తిరుపతమ్మా,
రామ రామ శ్రీరామ రామ
తిరుపతమ్మ వీరయ్యమ్మ
రామ రామ శ్రీరామ రామ.
కూడేవాడు రాగాల కర్ర
ఏమిటి కుష్ఠముండా వృష్టముండా కులవృష్టముండా బండలు గుర్తుపెట్టి నేలకు వృత్తి కృష్టాది ఉండని.
రాగాల కర్ర సంకల కింద వేసి ఎత్తి బండిలో పడవేసనమ్మా.
ఓహో
బండిలో పడవేసుకొని లాగుతున్నాడు ఆ బండి దేవో. చీకటి గోతుల్లో ఈ గండి బండి గతగత లాగుతూ ఉంటే సీము రక్తం బండి నిండిపోయిందన్న.
ఏమిటి కుష్ఠముండా భృష్టముండా కులభృష్టముండా బండిలో కూర్చోబంటే నేల కొరకపోతే కృష్టాది ఉండని.
నన్ను చంపివేయండి. ఆ ఏట్లో ఈ బండి దొర్లించి నాలుగు మట్టి పెట్టెలు నా పై పడివేస్తే పాపింటి ప్రాణం ఒక్కసారి పోతుందన్నయ్యా. చంపరారన్నయ్యా, నన్ను చంపురన్నా అన్నయ్యా. హరిహరి రామయ్య రామ శ్రీరామ,
రామ శ్రీరామ రామయ్య
చంపురారన్నయ్య నన్ను చంపురన్నా అన్నయ్యో.
హరి హరి రామయ్య రామ శ్రీరామ రామయ్య
వేడి మంటలు నాకు ఎక్కువ అన్నయ్యా.
హరి హరి రామయ్య రామ శ్రీరామ రామయ్య
అలాంటి బిడ్డలు నీకు లేరన్నా అన్నయ్యా.
హరి హరి రామయ్య రామ శ్రీరామ రామయ్య
ఏమి పాపము నేను చేసినారా అన్నయ్యా.
హరి హరి రామయ్య రామ శ్రీరామ రామయ్య.
అన్నయ్య, నేను కాకాని వారి కోడల్ని.
ఏమిటి
పల్లెలో పేద ప్రజలు పస్తుంటున్నామని అడిగితే నేను పెత్తనం చేస్తున్నప్పుడు ఐదు మార్కులు సజ్జలు ఇచ్చానే, అదైనా గుర్తులేక ఇంత హింస పెడుతున్నా.
స్పందలా? నీ పేరేమిటమ్మా?
ఇప్పుడు నన్ను ఎవరు గుర్తుపట్టలేరు అన్నయ్య. శ్రీలక్ష్మి, శ్రీలక్ష్మి తిరుపతమ్మయ్యా, తిరుపతమ్మ.
నీవు లక్ష్మీ తిరుగుతుమ్మా తల్లి. ఏమిటమ్మా ఈ ఘోరం ఏమిటి తల్లి? మరి ఎటువంటి నా సేవ రక్తం ఏమిటి, బాగేమిటి తల్లి? అమ్మా,
అన్నయ్య,
వర్షాలు కురుస్తున్నాయి, నా బిడ్డలు ఆకలికి చనిపోతున్నారమ్మా అని అడిగితే ఐదు మనుగల సొద్దులిచ్చి ఆదుకున్నా తల్లివే తల్లి.
అమ్మ వెనక్కి మంది అన్న
అమ్మా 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 అని అడగ ముందే కూతురు బిడ్డ తల్లివే తల్లి.
అన్నయ్య, నిమిషాలు ఆగు, కొంచెం మధ్య నిమిషాలు ఆగమను, మధ్య అడుగుతున్నాను. అమ్మాయి, అన్నయ్య, నీకు పుణ్యం ఉంటుంది.
అమ్మా
అన్నయ్య, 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 ఆ కూలివాడు మనసు కరిగిపోయింది.
అమ్మా, కాలగతి సిరి సంపదల్ కోల్పోయి నువ్వని చెప్పు. కడకు ఈ కుస్తీ రూపముల నిన్నునే అమ్మా. కూలికై ఆశపడి అమ్మా
నిన్నెంత గొప్ప
అమ్మా, కూలికై ఆశపడి ఇంత ఘోరముగా బండిలో పడవేసుకొని ఈడ్చి తెచ్చి ఓ తల్లి అమ్మా, ఓ తల్లి శ్రీలక్ష్మి తిరుపతమ్మ.
అన్నయ్య అన్నయ్య,
అమ్మా ఆ ఆ అమ్మా అమ్మా అమ్మా,
అన్నయ్య ఏడే అన్నయ్య, నా జాతకంలో ఏం చేయను? ఏడవకన్నయ్యా, ఏడవకు.
అమ్మా ఇది చూడమ్మా, బంగారు పప్పళ్ళు భోంచేశాను నీకు కడకు మట్టి కంత మట్టి వంచారు తల్లి. బంగారు పల్లెముల భుజించునీకా అమ్మా, బంగారు పళ్ళెముల భుజించునీకా మట్టి కంచము పాలైతివా అమరా.
అన్నయ్య
అమరా శ్రీలక్ష్మి తిరుపతి. అమ్మా అమ్మా ఏ చూడమ్మా, బంగారు పళ్ళెముల భోంచేశాను నీకు కడకు మట్టి కంచం మట్టి వంచారు తల్లి.
అన్నయ్య ఏడవకన్నయ్య
అమ్మా నన్ను నన్ను ఆ వెంకటేశ్వరుడే కాపాడుగాక.
అన్నయ్య
నేను వెళ్ళొస్తాను తల్లి.
అన్నపూర్ణ అన్నపూర్ణ ఇంటిలోన అన్నమే అన్నమే కరువాయనా. అన్నపూర్ణ ఇంటిలోన అన్నమే కరువాయనా, అన్నమే కరువాయనా. అన్నపూర్ణ ఇంటిలోన అన్నమే అన్నమే కరువాయనా.
అన్నమే కరువాయనా, అన్నమే కరువాయనా. అమ్మా
కూలివాడు వెళ్ళిపోగా ఆ వాడు ఆ యొక్క కూలిపోయింది. అత్త ఇంకా ముచ్చాడు నుండి కూలివాడి చెంతకు వెళ్ళగా సుందరమ్మ పెత్తనం చేస్తూ మూడు గుప్పెళ్ళు ఎన్ని రూపాయలు ఇవ్వలేదు, చింతగా పచ్చడి పెడుతున్నట్టు మూడు గుప్పెళ్ళు. అది చూసినటువంటి కూలివాడు, ఓ తల్లి సుందరి, అనుభవిస్తావు, తిరుపతి మన హింస పెడుతున్నావు,
ఎవరయ్యే అంట్లు కడిగింది ఎవరో పరకలున్నాయి.
చింతగా పచ్చడి పెడుతున్నావు. పెద్దవాడు ఏది పెద్దవాడు అంటారమ్మా, చేయనిది ఏది రాదు, చేయని చేసినది ఏది వృధాగా పోదట, చేసిన పాపం దాచిపెట్టు పాపం దాచిపెట్టుకున్నట్లయితే ఆ తల్లిని హింస పెడుతున్నావు, అనుభవిస్తావు అనుభవిస్తావు అని కూలివాడు పెడుతూ ఉండా.
డబ్బులు ఇస్తున్నా పొలుకు మీద
అత్త ఎంకమ్మ ముద్దచాటును విన్నది. పాపం ఎంతైనా నా మేన కూడా రాకముందు తినడానికి మాకన్నం లేదమ్మో.
నువ్వా?
భోజనం తీసుకుని బయలుదేరిన అత్త ఎంకమ్మ ఎదురు సుందరమ్మ చూసింది అత్తగారిని.
మత ఓ మత, ఏంది ఎప్పుడు ఒక పిలుపు పలికి చావదు, ఎప్పుడు సీరియల్లోనే ఉంటుంది. ఎడ బాధ్యం గుడ్డిది చెవిడిది అయినా కానీ సీరియల్ వదిలిపెట్టట్లా. ఎప్పుడు జనం కొంపల మరపాటు సీరియల్ చూడటం.
మాయ్ మాయ్
ఓ మొత్తం
ఏంటి
రా.
ఏమిటి సుందరి?
ఎవరో లేదు, తరం లేదు. ఊరికి తాడు పెట్టిన పెరిగే పెరిగావు,
ఏడు సుందరమ్మా,
వాళ్ళు వేస్తారు కదా.
తాడు జాగ్రత్త చేసుకోలేకపోయావు.
తాడెక్కడికి వెళ్ళింది? నా తాడెక్కడికి వెళ్ళింది?
ఎందుకు బాదు? తాడుండి ఉపయోగం ఏముంది? సపయోగం సపయోగమా?
ఆ?
ఆ కుషుముడన ఏమైనా పట్టించుకున్నావు అసలు?
ఏడు సుందరి, ఏమిటి నీ గోల?
ఏమిటే నీ గోళ? ఆ పక్కన ఉండ అదేంది ఆ మూట ఏంది?
కానీ పూలేద్దాం.
ఆ మూట ఎవరని చెప్పు.
ఇదా సుందరి?
ఏమిటే ఆ మూట ఏమిటే? ఏందో భోజనం ఏందో కనపడుతుంది అవతరా.
అవునే, రేప ముప్ప చంపేరు కదా, కొద్దిగా భోజనం పెట్టాలి కదే,
పెట్టేది వచ్చేదా? నువ్వు పట్టుకో. ఎవరు పట్టుకుంటా?
పెట్టాలే పాపం, అందుకనేగా పెడుతుంది కొత్తగా స్వామికి ఆ
అందుకని లక్ష్మి
కూర్చోంది
మనూళ్ళు
లక్ష్మి తర్వాత భో
బతికిన దాకా పెడతామని పెడుతున్నారు వాళ్ళు.
సబ్బా, ఇది నన్ను చెప్పను, ఇది ఇది మాట్లాడదు.
మాట్లాడట కదా, ఏమీ ఏమీ తెలియదు నీకు అసలు.
ఏంటి సుందరి?
ఊళ్ళో ఊళ్ళో జనం చెప్పుకోవట్లా
అయ్యయ్యో సుందరి, పాప రేప మాప చంపారు కదా, కొద్దిగా భోజనం పెట్టాలి కదే, అందుకని లక్ష్మీ తర్వాత భోజనం పెడతా తీసుకో.
పెట్టాలే. అందుకని అందుకు అందుకు నీ నాశనం నీకు రానని జనం చెయ్య గోరి కట్ట తాడు తెగయ్య గోరాల ముందా.
పెట్టురా, ఇంకొన్నాయిలే. పెట్టించేదా? అలా పెట్టురా.
ఓ మొత్తం నువ్వు భోజనం తీసుకెళ్ళి ఆ కుషుగుండకు పెట్టావనుకో, చూసేవాళ్ళంతా ఏమంటారు?
అక్క ఏమంటారక్క?
ఆ తోటపాలు ఊరుకుంటుందా?
ఎవరు
వెంకటరత్నం
ఏమంటుంది?
కోడల కుర్చీ అది వచ్చింది, తోడి కోడలందరూ ఇంట్లోనే ఉండారు, అత్తగారు తీసుకెళ్ళి భోజనం పెడుతుందని అనుకోదా?
వచ్చింది ఉన్నారు అంటే
అసలు సాకలో మనిషి అనుకోదా?
ఎవరే
కోడసప్ప
ఏమంటుంది?
ఆ మాత్రం ఊరుకుంటున్నా. బజారు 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 ఇల్లు ఇల్లు తిరిగి చెప్పింది.
నేను చెప్పనే లేవే.
ఇట్ట చెప్పకుండా ఉండాలంటే నా మాట నువ్వు వినాలి.
అంటే మొత్తం నీ మాటే వినాలి. ఏటే
ఏమిటా నీకు తెలియదంటే నీకు తెలియదంటే ఆశీప్రియ ఇది పోతుంది తీరు. అసలు
చేసింది ఎవరే? నేను
పెత్తనం చేస్తుంది ఎవరేడా?
నువ్వేలేవే, నువ్వేలే.
పెత్తనం నేను చేసేటప్పుడు నా మాట నువ్వు వినాలా, నీ మాట నేను వినాలా?
నీ మాట వింటున్నా, ఏం చేయాలో చెప్పు. ఇలాగనే వింటా.
వారం దాకా కూర్చోమనకు భోజనం పెట్టడానికి వీల్లేదు.
నేను అన్నం పెట్టొస్తాం, నేను అన్నం పెట్టి నేను అన్నం పెట్టొస్తాం.
ఇంట్లో నుంచి బయటికి రాని అసలు ఈ అందము ఈ భోజనము
పిచ్చి సుందరి, పిచ్చి సుందరి వారం
సుందరి
ఏ అన్నం పెట్టొస్తాం, మళ్ళీ కూడా కూర్చో.
టాయ్
తీసుకురా అన్నం, అన్నం పెట్టొస్తా. ఇక్కడ పెట్టాను
ఆ భోజనం పెడితే మేము పెట్టేస్తాం.
పెట్టరాడే.
ఇది ఏమే కుష్యముండా, కులిష్యముండా, కుష్టాయముండా, చచ్చిందాని కాదు బతికిందాని కాదు. దక్కిన భోజనం
వచ్చావమ్మా?
లేదు.
హీరో చేయరు
ఏమే కుష్యముండా, వచ్చావేమో నువ్వు సచ్చావని.
వచ్చావా సుందరి? అత్తయ్య రావడం లేదా?
అత్తయ్య కావాలా? అత్తయ్య కావాలంటే అత్తయ్య కావాలంటే కుష్యముండా, కులిష్యముండా, కులవర్షముండా, కష్టాలముండా,
కొంచెం
కష్టాలు కష్టాలు ఉన్నాయి, కులిష్టం ఉన్నాయి, కుష్టాలు ఉన్నాయి.
సుందరి అలాగే తల్లి,
పట్టవేమే మట్టి పట్టవే, కులుష్యముండా, కుష్టాలముండా.
అలాగే తల్లి, అలాగే
దూరంగా పట్టుకోండి, దగ్గర పడతావేమిటే? ఇది మరి
సుందరి.
ఆ పులుసు ఇదంటే డబ్బులు దాని సచ్చిలో ఉంటుంది.
అమ్మా
ఆ సరస్వతి ఎందుకు కొడుతున్నా అనుకున్నా నేను, ఇందుకే. పట్టవేని మట్టికంత పట్టవే, కుష్యముండా పట్టు, దూరంగా పట్టు, వాంచు.
అలాగే తల్లి, అలాగే అలాగే అమ్మా.
వాసన వస్తుంది, అవసరమా?
ఈ మాడి చెట్లు మంచినీరు పోస్తున్నావా అమ్మా?
పోతున్నావులే అమ్మా,
వ్యాధి మంట బాధ భరింపలేకుంటేనే ఈ మాడి చెక్కలు త్రాగి నేను ఎలా బ్రతకగలనమ్మా?
ఒక నిమిషం ఆగండి.
నేను ఎలా బ్రతకగలనమ్మా?
వెళ్ళు వెళ్ళవే.
అలాగే నా స్వామి, నా గోపయ్య స్వామి వచ్చేంత వరకు నేను ఎలాగైనా బ్రతకాలి.
ఇంకా అత్తయ్య అత్తయ్య రా ఇంకా అత్తయ్య రావట్లేదంటే కుష్యముండా. అత్తయ్య ఏముందో తెలుసా? ఇష్టంగా ఉంటే ఒక మాడి ఎక్కడ మంచినీళ్ళైనా ఫోన్ చేయమంది. అవి కూడా తినలేకపోయామనుకో, అదిగో ఎయ్యోట్లో పడి సావముంది అత్తయ్య.
నా స్వామి, నా గోపయ్య స్వామి వచ్చేంత వరకు నేను ఎలాగైనా బ్రతకాలమ్మా.
కృష్ణవేణి
మాడి చెక్కాలు గ్రోలుతున్నదా, మాడి చెక్కాలు మంచి నీరు,
శ్రీరామ రామ
మాడి చెక్కాలు భోంచేసానయ్యా.
పాహిరామ పట్టాభిరామో రామ రామ పాహిరామ పట్టాభిరామో రామ రామ.
మాడి చెక్కల మంచినీళ్ళు తాగి ఆ పాకలోనే పడుకుంది.
ఆహా.
సుందరం అత్తగారి దాపుకు వెళ్ళిపోయింది.
ఆ.
అత్తయ్య, ఈ కృష్ణముడి ఎటు చావడం లేదు,
ఎందుకయ్యే?
అవును.
దీనికి వారం రోజులు భోజనం చెప్తూ ఉంది.
ఓ మొత్తం
అత్తగారితో విన్నవిస్తుంది.
ఓ మొత్తం ఎటు వచ్చింది ఇది? ఆ పొంగల్లో ఉప్పు చుట్టానికి పోయి ఉంటుంది.